శుభమస్తు. శ్రీరామ జయం. ఈశ్వర సంకల్పం శివరాత్రికి ప్రత్యేకం. ఈశ్వర స్మరణ సోమవారానికి మరింత ప్రత్యేకం. ఈశ్వర స్మరణ పితృపక్షాలకు సంబంధించిన కాలంలో పరమాద్భుతమైన ప్రత్యేకం. ఎందుకని అంటే ఈ పితృపక్షాలన్నీ కూడా గతించిన పితరులకు సంబంధించిన నియమాలకు లోబడి ఉండగా, ఉపవాస వ్రతాలు ఈ 16 రోజులకు కూడా సంబంధించినవి కాగా, అందులో మరింత ప్రత్యేకంగా సోమవారం మాస శివరాత్రి అత్యద్భుతమైనటువంటి ఘడియ అని చెప్పుకోవాలి. ఈశ్వరుడు ప్రమథ గణముల చేత పరివేష్టింపబడినటువంటి దైవం. ఈశ్వర నివాస స్థానం శ్మశానం. పరమేశ్వరుడు శ్మశానవాసి. ఎంత సౌందర్యం కలిగి ఉన్నా, ఎంతకాలం జీవించి ఉన్నా, ఎంత ప్రపంచాన్ని ఏలినా, ఎంత ధనరాశులను ప్రోధి చేసుకున్నా, ఈవేళ కాకపోతే రేపైనా ఈ ప్రపంచాన్ని విడిచి శ్మశానంలో పిడికెడు బూడిదగా మారిపోవలసిందే అనేటటువంటి జ్ఞానాన్ని మనకు అందించేటటువంటి దివ్యధామం శివ సన్నిధానం, కైలాస రూపం శ్మశానం. పరమేశ్వరుడు అటువంటి శ్మశానవాసి. శరీరమంతా విభూతి అలదుకొని మంచు కొండలపైన ఏ గృహము లేకుండా తెల్లగా ఉండే ఆ మంచు పర్వతాలలో తెల్లని దేహంతో స్ఫటిక మణి ఇభం పార్వతీశం నమామి, తెల్లటి దేహంతో శిరస్సు పైన గంగ సదా అభిషేక సేవ నిర్వహిస్తూ ఉండగా త్రిశూలధారిగా కన్నులు మూసుకొని గజ చర్మాంబర వసనుడిగా ఉండే ఆ పరమేశ్వరుడు మౌనంగా మూడవ కన్ను సైతం మూసుకుని ఉండగా లోకాలన్నింటి క్షేమాన్ని కోరుతూ ధ్యానం చేస్తూ ఉంటాడు. అలాంటి ఆ పరమేశ్వర స్మరణకు తగినటువంటి వారం సోమవారం, తగినటువంటి తిథి త్రయోదశితో కూడిన చతుర్దశి, తగినటువంటి ఆ మహాపర్వకాలం మాస శివరాత్రి. పితృపక్షాలకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఎంతగా మనం కలిగి ఉన్నామో అంతే జ్ఞానం శివ సంబంధంగా కూడా ఇమిడేటటువంటి వారం సోమవారం, ఇమిడేటటువంటి తిథి త్రయోదశితో కూడిన చతుర్దశి, ఇమిడేటటువంటి పర్వదినం మాస శివరాత్రి. కనుక భాద్రపద మాస శివరాత్రి ఈ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని ఓం నమః శివాయ శివ పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేద్దాం. రుద్రాక్ష మాలికలను ఈ రోజున దానం ఇచ్చినట్లయితే గతించిన పితరులకు ఉత్తమ లోకాలు సంప్రాప్తమవుతాయి. తెల్లని వస్త్రములు, పాలు, భస్మము, రుద్రాక్షలు, శివపురాణము, నమక చమక మహామంత్రములు ఉన్నటువంటి గ్రంథము, ఇలా శివ సంబంధంగా ఉండే ఏ వస్తువైనా, ఏ పుస్తకమైనా, ఏ ధర్మమైనా సేకరించి సూర్యాస్తమయం వేళలో శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసి ఆసక్తి గల ఆస్తికులకు అందించినట్లయితే పరమేశ్వరానుకూలత లభిస్తుంది. శివాలయంలో రెండు మారేడు దళములు అందించే విధంగా మారేడు మొక్క నాటి నీరు పోసి సంరక్షణ చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. పరమేశ్వరానుగ్రహం కలగాలి అంటే త్రితళం త్రినాకారం త్రినేత్రం చిత్రచాయుధం త్రిజన్మ పాప సంహారం అంటూ శ్లోకాలు చెబుతూ మార్కెట్లో లభించేటటువంటి బిల్వదళాలను ఖరీదు చేసి శివార్పణంగా సమర్పిస్తాం. లేదా ఆలయంలో ఎవరో పుణ్యాత్ముడు పూర్వమే ఆ మారేడు మొక్క నాటి ఉన్నట్లయితే ఆ వృక్షానికి సంబంధించిన దళములను త్రుంచి శివార్పణంగా సమర్పిస్తాం. ఎవరో నాటిన ఆ వృక్షానికి సంబంధించిన దళాలు సేకరించి శివార్పణంగా సమర్పిస్తే సమర్పించిన ఈ పుణ్యఫలంలో 25% 25%, 25వ వంతు ఎవరైతే ఆ మొక్క నాటి ఉన్నారో వారికి చెందుతుంది. చత్వారః సమభాగినః కర్తాకారయిత. ఈ సత్యం తెలుసుకున్నాం కనుక మనం కూడా గతించిన పితరులకు ఉత్తమ లోకాలు లభించే విధంగా భాద్రపద మాస శివరాత్రి సోమవారం కూడా వచ్చిన నేపథ్యంలో శివాలయంలో ఒక్క మారేడు మొక్క నాటి నీరు పోసి పెంచి పోషించే ప్రయత్నాలకు శ్రీకారం చుడితే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాజ కాలాగ్ని రుద్రాయ. శివ సంబంధంగా చేసేటటువంటి సమయంలో విభూతి అభిషేకం, బిల్వ దళముల చేత అభిషేకం, నీటిలో బిల్వ దళాలు వేసి ఆ నీటితో అభిషేకం చేయడం, బిల్వ దళాన్ని బోర్లా వేసి శివార్పణంగా సమర్పించడం, ఈ విధులు పాటిద్దాం. శివానుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ.